ప్రజలను ఆనందింపచేయునట్టి అన్నయ్యగు రాముని యందు లక్ష్మణుడు బాల్యము నుండి భక్తి తత్పరుడు. నిత్యము ఆయన్ను సేవించుటయే ఒక మహాభాగ్యంగా తలంచువాడు. లక్ష్మణుడికి చిన్నప్పటి నుంచి కూడా రాముడంటే బాగా ఇష్టం అన్నమాట. రామసేవనల యందే నిరతుడగు లక్ష్మణుడు తన సుఖములను ఏమాత్రం పట్టించుకోకుండా త్రికరణ శుద్ధిగా ఆ రామునకు అంకిత భావంతో అన్ని విధాలుగా ప్రేమను గూర్చుచుండేవాడు. అతడు రామునకు బహిఃప్రాణము. అంత బాగా వాళ్ళు ఉండేవాళ్ళు అనమాట. అందుకే రామలక్ష్మణుల్లాగా ఉండాలి అన్నదమ్ములు అంటారు కదా, ఇవంతా చూస్తే మనకు అర్థమవుతుంది. పురుషోత్తముడైన శ్రీరాముడును లక్ష్మణుడు తన చెంత లేనిచో నిద్రపోయేవాడు కాడు. తల్లి కౌసల్య తీసుకుని వచ్చిన కమ్మని భోజన పదార్థములను అతను తోడుగా లేనిచో భుజించేవాడు కాదు. పురుషోత్తముడైన శ్రీరాముడు కూడా లక్ష్మణుడు తన చెంత లేనిచో నిద్రపోయేవాడు కాదు. తల్లి కౌసల్య తీసుకొచ్చిన కమ్మని భోజన పదార్థాలు కూడా లక్ష్మణుడు పక్కన తోడుగా లేకపోతే భుజించేవాడు కాదు. అనగా రాముడు క్షణకాలమైనను లక్ష్మణుడు